Hi అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం అనకాపల్లి నుంచి యలమంచిలి హైవేలో తాళ్లపాలెం జంక్షన్ దాటిన తర్వాత చెట్టినాడు సిమెంట్ ఆపోజిట్లో గొబ్బూరు అనే విలేజ్లో ఉన్నామండి. ఆ గొబ్బూరు బస్ స్టాప్ ఉంటుంది హైవేలోనే. ఆ బస్ స్టాప్ పక్క నుంచి ఒక రోడ్డు ఉంటుందండి, గొబ్బూరు విలేజ్ రోడ్డు అంటారు. జస్ట్ మనకి హైవే నుంచి సైట్ దగ్గరికి 150 మీటర్స్ వస్తుంది. ఈ కొబ్బరి తోటకి పక్కన ఉన్నది గొబ్బూరు విలేజ్ అండి. మన విలేజ్లో నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. హైవే నుంచి ఈ లేఅవుట్కి అప్రోచ్ రోడ్ కూడా 30 ఫీట్ సీసీ రోడ్ ఉంది. ఈ మన లేఅవుట్లో కూడా మొత్తం అన్ని సీసీ రోడ్సే ఉన్నాయి. ఎగ్జాక్ట్గా 150 to 200 మధ్యలో వస్తుంది హైవే నుంచి డిస్టెన్స్. విలేజ్ కానుకునే ఉంటుందండి. ఈ తోట పక్కన అంతా విలేజేను, మొత్తం హౌసెస్ ఉంటాయి. చాలా పెద్ద విలేజ్ గొబ్బూరు అనేది. ఇది ఒక లేఅవుట్ అండి, పంచాయతీ లేఅవుట్. అయితే ఇందులో డ్రైనేజెస్, సైట్ చుట్టూ compound wall, 30 feet CC roads, developments అయితే లైక్ ఉడాలాగా డెవలప్మెంట్స్ అయితే అన్నీ చేయడం జరిగింది. ఈ ప్లాట్స్కి మధ్యలో మనకు మామిడి మొక్కలు, జామ మొక్కలు కూడా వేసి ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో కన్స్ట్రక్షన్ కూడా ఉంది. 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. లేదు మీకు ఓపెన్ ప్లాట్ కావాలనుకుంటే కనుక గజం 9,500 పడుతుంది, నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా తాళ్లపాలెం జంక్షన్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది, చెట్టినాడు సిమెంట్ ఆపోజిట్లో గొబ్బూరు అనే విలేజ్లో. రెడీ టు కన్స్ట్రక్షన్, అలాగే రెడీ టు రిజిస్ట్రేషన్ కూడాను. ఇందులో మీకు 120 స్క్వేర్ యార్డ్స్ నుంచి కూడా ప్లాట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే కొన్ని ప్లాట్స్ సేల్ అయిపోయినాయి. ఇంకా ప్రజెంట్ అయితే అన్ని ఫేసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. అనకాపల్లి నుంచి 8 కిలోమీటర్స్ వస్తుంది. తాళ్లపాలెం జంక్షన్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం అంతా 30 feet roads, east west facings, north south present అన్ని ఫేసింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి డ్రైనేజెస్, అలాగే సీసీ రోడ్స్. సైట్కి ఆ స్టార్టింగ్లోనే పార్క్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ఒక చిన్న టెంపుల్ కూడా వస్తుంది. వీటిలో కొన్ని బ్లాక్స్ అయితే ఓన్లీ హౌసింగ్ ప్రాజెక్ట్ పర్పస్ కొన్ని ప్లాట్స్ని బ్లాక్ చేయడం జరిగింది. మీకు ఇన్ కేస్ హౌస్ కావాలన్నా కానీ మీకు ఎంత సేఫ్టీలో కావాలో ఎలాగనేది మీరు చెప్తే దాన్ని బట్టి మేము ప్రైస్ చెప్తాము. గజం అయితే 9,500 ఓపెన్ ప్లాట్ కావాలనుకుంటే. ఈ సైట్ గురించి మరిన్ని వివరాలకు అలాగే విజిట్ కొరకు 9700919855 నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.